Hello all, welcome back to our channel our kitchen plate. ఈరోజు మన కిచెన్లో ఎంతో టేస్టీగా ఉండే మంచి utappam రెసిపీ చూడబోతున్నాము. ఇంట్లో దోస పిండి ఒక్కటి ఉంటే సరిపోతుంది. ఇలా సింపుల్గా utappam ప్రిపేర్ చేసేసుకోవచ్చు. నేను చెప్పే కొలతలతో కనుక ఇలా దోస పిండి ప్రిపేర్ చేసుకున్నారంటే అటు గుంత పొంగనాల్లోకైనా, ఇలా ఊతప్పంకైనా, దోశలకైనా, దేనికైనా సరే పర్ఫెక్ట్గా ఉంటుంది పిండి. పైన క్రిస్పీ లేయర్ తోటి ఈ పైన karmpodi స్ప్రింకిల్ చేసుకొని ghattichutneyతో తింటే ఈ utappam రుచి అయితే వేరే లెవెల్, అసలు చాలా బాగుంటుంది. ఎప్పుడూ ఒకే రకం దోశలు కాకుండా ఇలా పిల్లలు ఏమైనా కొత్తగా అడిగారంటే ఇలా utappam కానీ గుంత పునుగులు కానీ ఏం వేసి పెట్టినా సరే ఇష్టంగా తింటారు, అంత బాగుంటుంది. ఎలా ప్రిపేర్ చేసేసుకోవాలో సింపుల్గా చూసేద్దాం. ముందుగా ఒక బౌల్ తీసుకొని అందులోకి ఒక కప్పు వరకు మినపగుండ్లను యాడ్ చేసుకొని, ఒక కప్పు మినపగుండ్లకి రెండున్నర కప్పుల వరకు రేషన్ బియ్యం తీసుకోవాలి. రేషన్ బియ్యంతో ఈ పిండి ప్రిపేర్ చేస్తాం కదా, ఫస్ట్ టూ డేస్ కంటే కూడా పులిసే కొద్దిగా పిండి రుచిగా అయితే చాలా బాగుంటుంది. ఇదిగోండి, ఒక హాఫ్ టేబుల్ స్పూన్ వరకు మెంతులు కూడా దీంట్లోనే యాడ్ చేసేసి శుభ్రంగా వాష్ చేసేసుకొని పక్కన పెట్టుకోవాలి. ఇవి ఒక్క ఐదు గంటలు నానితే సరిపోతుంది, టైం కూడా ఎక్కువ పట్టదు. ఇలా ఐదు గంటలు నానిన తర్వాత వీటిని మళ్ళీ ఒకసారి వాష్ చేసేసుకొని పక్కన పెట్టుకోవాలి. ఇప్పుడు ఒక అర్ధ గంటకి పిండి పడతామనగా అదే టైంలో ఒక కప్పు వరకు అటుకులను తీసుకొని వాష్ చేసేసుకొని ఇలా నానబెట్టుకోవాలి. అటుకులు తొందరగా నానిపోతాయి కాబట్టి ఒక హాఫ్ అన్ అవర్ ముందైతే సరిపోతుంది. మనం ఏ క్వాంటిటీతో అయితే మినపగుండలు తీసుకున్నామో అదే క్వాంటిటీలో అటుకులు ఉండాలి. ఇది కరెక్ట్ మెజర్మెంట్. ఐదు గంటల తర్వాత ఈ నానిన పప్పును మిక్సీ జార్లోకి వేసుకొని దీంతో పాటు నానబెట్టుకున్న అటుకులను కూడా వేసుకొని కొంచెంగా సరిపడా వాటర్ వేసేసుకొని చాలా ఫైన్గా పిండి అనేది ప్రిపేర్ చేసుకోవాలి. మెత్తగా మీగడలాగా ప్రిపేర్ చేసుకున్నామంటే పిండిని దోశలైనా గుంత పునుగులైనా utappam ఏదైనా సరే పర్ఫెక్ట్గా వస్తుంది. ఇదిగోండి, చాలా ఇలా ఫైన్గా పట్టుకోవాలి. ఈ క్వాంటిటీ మొత్తం బయట పెడితే నాకు పులిసిపోతుందని చెప్పేసి ఎంత క్వాంటిటీ కావాలో నెక్స్ట్ డేకి అంత క్వాంటిటీ వేరే బౌల్లో సపరేట్ చేసేసుకుంటున్నాను. ఇలా సపరేట్ చేసేసుకొని మిగిలిన క్వాంటిటీతో మీకు చూపిస్తాను ప్రాసెస్ ఏంటి అనేది. ఇప్పుడు ఈ బౌల్ అయితే ఫ్రిడ్జ్లో పెట్టేస్తున్నాను.
ఇప్పుడు మనకి మిగిలిన పిండి ఏదైతే ఉంటుందో ఆ పిండిలో మన టేస్ట్కి సరిపడా, అంటే నేను వన్ టేబుల్ స్పూన్ వరకు సాల్ట్ వేస్తున్నాను. రేపు మనం utappam కానీ దోశ కానీ వేసుకుంటాం అనగా ముందు రోజు నైటే పిండిని బయట పెట్టేసుకోవాలి. ఇదిగోండి, ఇప్పుడు ఒక చిటికెడు వంట సోడా కూడా వేసేసి దాంట్లో ఒక పావు కప్పు వరకు వాటర్ మిక్స్ చేసేసి మొత్తం అంతా కలిసేలా కలుపుకొని ఈ పిండిలోకి యాడ్ చేసేసుకోవాలి. ఓవర్ నైట్ అంతా పిండి బయట ఉంటే నెక్స్ట్ డేకి దోశలు వేసుకునేటప్పుడు కానీ utappam వేసుకునేటప్పుడు కానీ మంచిగా స్పంజీగా పొంగి బాగా వస్తాయి. అంటే మనం రేపు ప్రిపేర్ చేసుకోవాలనుకుంటే ఈరోజే పిండి పట్టుకొని ఉంచుకోవాలి. ఈ సోడా వేసిన తర్వాత మాత్రం బాగా కలపాలి. ఎంత కలిపితే మనకి అంత పొంగుతాయి utappam అనేది. కలుపుతూనే ఉండాలి. ఒక పది నిమిషాల పాటు ఇలా కలిపేసేసి అంతా ఒక ప్లేట్ పెట్టేసి పైన ఫర్మెంటేషన్కి వదిలేయాలి. ఇంకొకటి ఏంటంటే ఇక్కడ పిండి అనేది పల్చగా నైటే కలుపుకొని పెట్టుకోవాలి. చాలా పల్చగా ఉండాలి పిండి. ఇప్పుడు chutney చూసేద్దాం. ఒక పది వరకు నల్ల పచ్చిమిర్చి తీసుకున్నాను. దీంట్లోకి వన్ టేబుల్ స్పూన్ వరకు ఆయిల్ వేసేసి పచ్చిమిర్చి మరి ఎక్కువ వేగాల్సిన అవసరం లేదు. వీడియోలో చూపిస్తున్న విధంగా ఇదిగోండి ఇలా కొంచెం వేగిన తర్వాత అప్పుడు ఒక కప్పు వరకు వేరుశనగ గుళ్ళను కూడా దీంట్లోకి యాడ్ చేస్తున్నాను. వేరుశనగ గుళ్ళు వేసిన తర్వాత ఫ్లేమ్ అనేది పూర్తిగా సిమ్లో ఉంచుకోవాలి. దోరగా రోస్ట్ అయిపోవాలి వేరుశనగ పప్పులు, అప్పుడే chutney అనేది రుచి వస్తుంది. ఫ్లేమ్ అస్సలు పెంచకూడదు. ఇలా సిమ్లో పెట్టి తిప్పుతూనే ఉండాలి. ఇదిగోండి ఇట్లా కొంచెం వేగిన తర్వాత దీంట్లోకి ఒక మూడు టేబుల్ స్పూన్స్ వరకు వేయించిన శనగపప్పును వేస్తున్నాను. అంటే ఒక పావు కప్పు వరకు ఉంటాయి ఇవి. శనగపప్పు వేసిన తర్వాత ఎక్కువ వేగాల్సిన అవసరం లేదు. ఒక రెండు మూడు సార్లు అలా కలుపుకొని దీంట్లోకి వెంటనే ఒక పావు కప్పు వరకు లేత పచ్చి కొబ్బరిని కూడా యాడ్ చేస్తున్నాను. కొబ్బరి వేసిన తర్వాత ఒకసారి అలా కలిపేసేసి స్టవ్ ఆఫ్ చేసేసుకోవాలి. ఇవి మొత్తం పూర్తిగా చల్లారిన తర్వాత మిక్సీ జార్లోకి తీసుకొని ఇందులోకి ఒక చిన్న ఉల్లిపాయ, దీంతో పాటు వన్ టేబుల్ స్పూన్ వరకు సాల్ట్ని కూడా యాడ్ చేసేసుకోవాలి. అవసరం అనిపిస్తే ఒక పావు టేబుల్ స్పూన్ వరకు పచ్చి జీలకర్రని కూడా వేసుకుంటే chutney బాగుంటుంది. ఇక్కడ నేనైతే వేయలేదు. ఈ ghattichutney కొంచెంగా వాటర్ వేసేసుకొని ఇట్లా పట్టుకున్నామంటే చాలా టేస్టీగా ఉంటుంది. ఊతప్పంలోకి అయితే ఎప్పుడైనా సరే ghattichutney పర్ఫెక్ట్ కాంబినేషను. ఇక్కడ మా దగ్గరలో హోటల్లో అయితే మేము హోటల్కి వెళ్ళినప్పుడు ప్రతిసారి ఇట్లా utappam ఆర్డర్ చేసామంటే ఈ చట్నీతోనే ఇస్తారు, చాలా బాగుంటుంది. వాళ్ళు బల్క్ క్వాంటిటీస్లో ప్రిపేర్ చేస్తారు కదా. ఈ chutney పట్టేటప్పుడు ఒక కొబ్బరికాయలో నీళ్ళు ఉంటాయి కదా, తీయగా ఉంటాయి, అవి కూడా వేస్తారంట. ఒక రెండు కాయలు చొప్పున అవి కూడా వేసేసుకుంటే chutney ఇంకా టేస్టీగా ఉంటుంది. మిగతావన్నీ నీళ్ళు వేసేసి ఒక రెండు కాయల్లో వచ్చే నీళ్ళు వరకు ఆ చట్నీలో వేసి పడతారంట.
ఇదిగోండి, ఇంకా ఫైనల్గా పోపు పోపు కోసం ఎండుమిర్చి అనేది తుంపి వేసుకుంటే బాగుంటుంది. మంచిగా ఘాట్ అనేది దిగుతుంది పోపులోకి. ఇప్పుడు దీంతో పాటు హాఫ్ టేబుల్ స్పూన్ క్వాంటిటీ వరకు, మొత్తం హాఫ్ టేబుల్ స్పూన్ వరకు ఆవాలు, జీలకర్ర, పచ్చిశనగపప్పు, మినపగుండ్లు, దీంట్లోకి ఒక ఐదారు రెమ్మలు కరివేపాకు వేసేసి ఇలా ఎర్రగా వేగిన తర్వాత chutney పైన పోపు వేసేసుకొని ఈ ఆయిల్ ఏదైతే ఉందో హీట్ అయిన ఆయిల్ అది మాత్రమే నేను చట్నీలో కలుపుతున్నాను. ఈ పోపు గింజలు అయితే ఇప్పుడు కలపట్లేదు, తినే ముందు కలుపుకున్నామంటే మంచిగా కరకరలాడుతూ బాగుంటాయి. ముందే కలిపేసామంటే కనుక మెత్తబడిపోతాయి. ఇప్పుడు దోశ వేసుకోవటానికి ఇదిగోండి, నెక్స్ట్ డే మార్నింగ్కి పిండి అయితే ఇలా మంచిగా ఫ్లఫీగా పొంగి ఉంది. ఇప్పుడు తవా పెట్టుకొని ఒకసారి ఆయిల్తో గ్రీస్ చేసేసుకొని మూడు గరిటెల వరకు మనం ప్రిపేర్ చేసుకున్న పిండిని వేసుకోవాలి. పిండిని వేసిన తర్వాత మనం ఏమి రుద్దాల్సిన అవసరం లేదు, దోశలాగా జస్ట్ అలా వదిలేస్తే సరిపోతుంది. ఇదిగోండి, ఎంత మంచిగా బబుల్స్ వచ్చి పొంగిందో చూసారా utappam. దీనిపైన ఫైన్గా కట్ చేసుకున్న ఆనియన్స్ కొంచెం, అలాగే పచ్చిమిర్చి కొంచెం, క్యారెట్ తరుగు కూడా పైన వేసుకొని అప్పుడు ఒక రెండు టేబుల్ స్పూన్స్ వరకు ఆయిల్ వేసేసుకోవాలి. ఆయిల్ వేసుకున్న తర్వాత ఫ్లేమ్ అనేది మీడియం ఫ్లేమ్లో ఉంచుకోవాలి. దీనిపైన కనుక ఇదిగోండి, ఈ karmpodi లింక్ నేను ఈ వీడియో కింద ట్యాగ్ చేస్తాను. ఈ karmpodi వేసుకున్నామంటే చాలా అంటే చాలా టేస్టీగా ఉంటుంది, ఎక్స్ట్రా ఫ్లేవర్ యాడ్ అవుతుంది. ఈ మంచి ఫ్లేవర్ఫుల్ utappamని గట్టి చట్నీతో తిన్నామంటే టేస్ట్ అయితే చాలా బాగుంటుంది. ఇదిగోండి, చెక్ చేసేసుకొని రెండో వైపు టర్న్ చేసుకోవాలి. ఒకవైపు కాలిన తర్వాత ఇలా రెండో వైపు టర్న్ చేసేసుకొని పైన లిడ్తో కవర్ చేయాలి. ఇదిగోండి, ఇట్లా వాటర్ బబుల్స్ వస్తున్నప్పుడు మనకి దోశ కాలినట్టు. ఇప్పుడు మళ్ళీ టర్న్ చేసి చూద్దాము ఎట్లా కాలింది అనేది. ఒక ఐదు నుంచి ఎనిమిది నిమిషాల మధ్యలో అయితే ఈ utappam కాలుతుంది, సరిపోతుంది. మంచిగా కాలింది utappam. ఇదిగోండి, ఇట్లా ఎన్ని utappam కావాలంటే అన్ని utappam ఇదే ప్రాసెస్లో వేసుకోవచ్చు. చాలా టేస్టీగా ఉంటాయి. మంచిగా సాటర్డేస్ కానీ సండేస్ కానీ పిల్లల లంచ్ బాక్స్లో కూడా ఇష్టపడి తింటారు. ఇలా ప్రిపేర్ చేసి చూడండి. ఒకసారి రెసిపీని మీరు కూడా ట్రై చేయండి, చాలా బాగుంది. ఎట్లా వచ్చిందో కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. మన ఛానల్ ఎవరైనా మొదటిసారి చూస్తున్నట్లయితే ప్లీజ్ ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching.